అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు పెద్దవాడు: అంబటి రాంబాబు. అబద్ధాలు చెప్పడంలో సీఎం చంద్రబాబు అందరికంటే పెద్దవారని, నిజాలు చెప్పడంలో చిన్నవారని వైసీపీ నేత అంబటి రాంబాబు విమర్శించారు. పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేసింది చంద్రబాబే. ప్రాజెక్టు నిధులను జగన్ రాష్ట్ర ప్రభుత్వానికి మళ్లించారని ఆయన ఆరోపిస్తున్నారు. ఇది నిజమని నిరూపిస్తే సాష్టాంగ నమస్కారం చేస్తా. కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టును మేమే కడతామని సీపీఎం ఎందుకు ఒప్పందం చేసుకున్నారు అని ప్రశ్నించారు. మరి ఏదన్నా కానీ అబద్ధాలు లేకపోతే ఇంకోటి నిజాలు ఏదైనా కానీ ఆ పోలవరం ప్రాజెక్టు చేస్తే జర మన ఆంధ్ర తలరాత చేంజ్ అవుతుంది. సో తొందరగా కంప్లీట్ చేస్తే కూడా మంచిగా ఉంటుంది. ఇటువంటి వద్దులేండి, కానీ దాని మీద కొట్లాడంటే పోలవరం తొందరగా కంప్లీట్ చేసేస్తే అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో దాదాపు మినిమం అయిపోయింది, అది అందరికి తెలిసిన విషయమే. ఈ న్యూస్లో ఏదో ఒకటి మాట్లాడినంత మాత్రాన్ని ఈ జనాలు అదేం నమ్మరు. అంబటి రాంబాబు గారు, సో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఆల్మోస్ట్ దాన్ని కట్టిండు, కంప్లీట్ చేయబోతున్నాడు అని కంప్లీట్ సగంకి వచ్చిందని అందరికి తెలుసు. 90-95% అయిపోయిందని తెలుసు. చంద్రబాబు నాయుడు దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇంకా చాలా బాగుంటుంది.